ఈరోజు నీ నా జీవితాలు మనం ఆలోచించాలి. God has a timing. He is never too late or he is never very early. ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు, ఆయన తొందరపడే దేవుడు కాదు. ఆయన సరైన సమయంలో మనకి జవాబు ఇచ్చే దేవుడు, మనకి స్పందించే దేవుడు అనేది గమనించాలి. బైబిల్లో మీరు గమనిస్తే అనేక మంది బానిసత్వంలో ఉన్నవారు, అనేక మంది పాపంలో పడిపోయి ఉన్నవారు, అనేక మంది జీవితాల్లో ఎప్పుడైతే వారికి రక్షణ కావాలో రక్షణ కలిగించిన దేవుడు, బంధకాల నుంచి విడుదల పొందాలో అలాంటి కార్యాలు చేసిన దేవుడు మన జీవం కలిగిన గొప్ప దేవుడు అనేది గ్రహించాలి. What was his mission? His mission was to respond and right time. సరైన సమయంలో ఆయన స్పందిస్తున్నాడు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు మీరు ఆలోచించండి. నీ నా జీవితాల్లో దేని కొరకైతే మనం వేచి చూస్తున్నామో ఆలస్యం అయిపోతున్నట్టు మనకి కనపడుతుంది. వివాహ విషయంలో ఆలస్యం అయిపోతున్నట్టు, దేవుడి యొక్క ఆశీర్వాదంలో వాగ్దానపు నెరవేరంలో ఆలస్యం అవుతున్నట్టు, మనుషులు మారడము మన జీవితాల్లో ఆలస్యం అయిపోతున్నట్టు మన జీవితాల్లో మనకు అనిపిస్తుంది. కానీ గాడ్ నోస్ the time. దేవుడికి తెలుసు. ఒక బైబిల్ జ్ఞానం అన్న మాట ఏంటిదో తెలుసా? నన్ను చాలా ఆశ్చర్యపరిచిపోయిన మాట ఏంటిదనంటే, దేవుడు ఎందుకు నలభై సంవత్సరాల అరణ్య యాత్ర అక్కడ ఇస్రాయేల్ దేశస్తులకు ఇచ్చారు అని అంటే, ఒక బైబిల్ జ్ఞాని అన్న మాట ఏంటిది అని అంటే, రాహాబు అనే ఒక స్త్రీ కోసము దేవుడు నలభై సంవత్సరాలు పెట్టారు అనే మాట నేను ఎంతగానో ఆలోచించాను. ఎస్, దేవుడు వంద గొర్రెలలో ఒక్క గొర్రె తప్పిపోయినా దాని కొరకు వచ్చే దేవుడు. ఈ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ టైం స్పాన్లో రాహాబు అనే వేశ్యపై దేవుడు చూసి తన విశ్వాసాన్ని, తన కుటుంబంని రక్షించాలి అని చూసి దేవుడు తన కోసము ఈ విధంగా, అనగా ఒకవైపు ఇశ్రాయేలు దేశస్తులకి పాఠం కలుగుతుంది వారు చేసిన తప్పుకి, అదేవిధంగా ఇంకొక వైపు ఒక ఆత్మ రక్షింపబడుతుంది, కుటుంబం అంతా రక్షింపబడుతుంది అనే ఒక గొప్ప ఉద్దేశము అక్కడ మనం గమనించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు ఒక్కసారి ఆలోచించుదామా? మన గురించి ఆలోచించండి ఒక్కసారి. మనం ఎవరినైతే ప్రేమిస్తుంటామో, ఎవరితోనైతే వివాహ బంధం కలగాలని ఉంటుందో, ఏదైనా వస్తువు కావాలని ఉంటుందో, ఫలానావి మన జీవితాల్లో సమయానికి దొరకకపోతే మనం ఎంతో ఫ్రస్ట్రేట్ అయిపోతుంటాం, మనం ఎంతో ఇరిటేట్ అయిపోతుంటాం, మనం ఎంతో డిస్కరేజ్ అయిపోతుంటాం, డెస్పరేట్ అయిపోతుంటాం, డిసప్పాయింటెడ్ అయిపోతుంటాం. కానీ think once, why did Jesus come? He came on a right time. ఏ సమయంలో రావాలో ఆ సమయంలో వచ్చి ఏ విధంగా సర్వలోకంలో రక్షణ సువార్త రావాలి, రక్షణ అనేది తీసుకురావాలి అనే పిలుపుకు తగ్గట్టు జీవించారో, ఏ సంబంధం అయితే విరిగిపోయిందో అది పునరుద్ధరించాలో, అది పునరుద్ధరించడానికి ఈ లోకంలో ఆ పని మీద వచ్చారు. ఈరోజు నేను నా జీవితాల్లో ఆలోచించండి.
What is your mission in this world? నీ నా జీవితాల్లో ఉన్న పని ఏంటిది? మన జీవితాల్లో we waste our time. పిలుపుకు తగ్గట్టు మనం జీవించం. వ్యసనాలకు అలవాటైపోయి మనం జీవిస్తున్నాం. We are wasting our time. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు ఒక్కసారి ఆలోచించండి. నీ పిలుపుకు తగ్గట్టు నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నిన్ను పిలిచాడు, నిన్ను ఎంచుకున్నాడు. నీ సమయం అంతా ఎక్కడ వృధా చేస్తున్నావు? పనికిరాని సంబంధాలలో, పనికిరాని అలవాట్లలో, పనికిరాని స్నేహాలలో, పనికిరాని వాటిలలో, అలాంటి పనులలో నువ్వు నీ సమయాన్ని వృధా చేసుకొని దేవుడిచ్చిన పనిలో నువ్వు జీవించకుండా జీవిస్తున్నావు. కానీ దేవుడు ఈరోజు నీ హృదయాన్ని తడుతున్నారు ఈ వాక్యం ద్వారా. ఎవరు వింటున్న ఈ వాక్యాన్ని థింక్ వన్స్, ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు నిన్ను ఏ పని కొరకైతే ఈ లోకంలో ఉంచారు, ఏ పిలుపుకు తగ్గట్టు నువ్వు జీవించాలని దేవుడు ఇక్కడ ఉంచారు, ఆ పిలుపుకు తగ్గట్టు ఆ పని నువ్వు చేయట్లేదేమో. ఆ పని చేయకుండా నీ సమయాన్నంతా, నీ ఆలోచననంతా, నీ శక్తినంతా నువ్వు వృధా చేసుకొని నువ్వు జీవిస్తున్నావేమో. చెల్లెమా, ఆలోచించు.